Welcome to D six. This is Professor Vinod Kumar. రాజ్యసభకు రెండు తెలంగాణ తరఫున రెండు ఖాళీ అవుతున్నాయి. ఆ రెండిట్లలో ఒకరు అభిషేక్ మను సింఘ్వి, ఇతను ఒకటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి పేర్లు ప్రముఖంగా వినపడుతున్నాయని చెప్పేసి ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది. నేను అంటున్న ఈ సందర్భంగా మరి మాదిగలకు రాజ్యసభ ఇస్తా అన్నావు కదా, అప్పుడు మూడు ఎంపీ టికెట్లు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డం వంశీ మాల, అలాగే బైండ్ల కులానికి చెందిన కాడియం కావ్య, అలాగే ఇక్కడ మరొక మాల మల్లు రవి. సో ఈ ముగ్గురు కూడా మాదిగలు కాదు, మాదిగలకు రాజ్యసభ సీట్ ఇస్తాం, పార్లమెంటు టికెట్లు ఇవ్వలేకపోయినాం అని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి అన్నాడు. మరి అదే రేవంత్ రెడ్డి ఇవాళ వీళ్ళిద్దరి పేర్లు ఎట్లా లీక్ చేస్తున్నాడు? దీంట్లో మాదిగేడి వీళ్ళిద్దరు కాకపోతే ఇంకెవరు రేసులో ఉన్నారని రాసిండు? వేం నరేందర్ రెడ్డి, హర్కారా, బీసీలోను భారీగా ఆశావాహులు, కానీ ఎస్సీలో అనేది లేనే లేదు. ఇక్కడ ఎస్సీలో అనేది ఇక్కడ లేదు, అందులో మాదిగ లేదు. మరి మాదిగకు రాజ్యసభ ఇస్తానన్న రేవంత్ రెడ్డి హామీ ఏమైంది? మొత్తం సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ, హైయెస్ట్ జనాభా కలిగిన మాదిగలకు పార్లమెంటులో స్థానం లేకపోతే కనీసం రాజ్యసభలోనైనా తెలంగాణ నుండి ఉండద్దా? మరి ఉండకపోతే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి దుర్మార్గంగా మాదిగలకు అన్యాయం చేసినట్టు కాదా? మరి ఈ క్రమంలో మరి ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ గారు ఏం మాట్లాడుతారో చూడాలి. అలాగే మాదిగ సంఘాల పేరుతో చాలా మంది మాదిగ సంఘాలు పెట్టుకొని తిరుగుతున్నారు కదా, మరి వాళ్ళంతా కూడా సైలెంట్ గా ఉండి, లేదంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాదిగ మంత్రులు ఉన్నారు, అలాగే కాంగ్రెస్ పార్టీలో మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి మాకు పార్లమెంటు స్థానాలు ఇవ్వలేదు కదా, కనీసం రాజ్యసభ ఇస్తానన్నారు కదా, మరి ఏమైంది మా రాజ్యసభ? ఎందుకు మీరు మళ్ళా మన రాజ్యసభకు ఉపరాష్ట్రపతి పదవికి పోటీ చేసిన ఆయన మళ్ళీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఆ రెడ్డికి బీసీకి ఇవ్వకుండా రెడ్డికి ఇచ్చిండు, మళ్ళీ ఆయనకే ఇవాళ రాజ్యసభ ఇస్తారట. మళ్ళా మను సింఘ్వి ఇక్కడ కాడు, ఉత్తర భారతదేశముడు, ఈ తెలంగాణకి ఏం సంబంధం లేనోడు, ఆల్రెడీ గతంలో ఒకసారి చేసిండు, అయినా సరే తిరిగి రేవంత్ రెడ్డి మీద నూట ఇరవై ఐదు కేసులు క్రిమినల్ కేసులు ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి హైయెస్ట్ క్రిమినల్ కేసులు ఉన్న ముఖ్యమంత్రిగా దేశ ఈ దేశ చరిత్రలో నిలబడ్డాడు కాబట్టి ఇవాళ ఆయన కేసులను వాదించే అతను ఈయనే కాబట్టి, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి కేసులన్నింటినీ వాదించేది ఈయనే కాబట్టి ఈయనకు రాజ్యసభ పక్కా అని చెప్పేసి ఈ పత్రిక రాసింది. ఒక రాజ్యసభ సీటు ఈయనకు పక్కా అయితే ఇంకో రాజ్యసభ సీటు ఆయన వాళ్ళ రెడ్డికి పక్కా చేసుకునే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా కనబడుతుంది. అంటే ఇక మాదిగలు ఏం కావాలి? మాదిగలారా, మీకంటూ ఒక సొంత రాజకీయ పార్టీ లేకపోవడం వల్ల, మీకంటూ సొంత రాజకీయ ఎజెండా లేకపోవడం వల్ల, మీకంటూ అప్పటిదాకా ఓన్లీ వర్గీకరణ, ముప్పై ఏళ్ళు వర్గీకరణ పోరాటంలో మీ సమయం అంతా అక్కడికే పరిమితం కావడం వల్ల బీజేపీ వాళ్ళ రాజ్యసభకి మాదిగని పంపే ప్రయత్నం చేస్తుందా ఇక్కడికి వెళ్ళి?
ఇక్కడ బీజేపీకి అసలు అధికారమే లేదు. కేంద్రంలో ఉన్నది మరి చేస్తుందా బీజేపీ? మరి బీజేపీకి ఓటేయమని చెప్పిన మందకృష్ణ మాదిగ బీజేపీ నుండి రాజ్యసభ అడుగుతాడా? మాదిగకి మరి అడిగే దమ్మ ఆయనకు ఉందా? రాష్ట్రపతి దాంట్లో కూడా ఒకటి కాలవుతుంది. పది రాష్ట్రాల్లో ముప్పై ఏడు సీట్లకు మార్చి పదహారున ఎన్నికలు ఉన్నాయి. ముప్పై ఏడు సీట్లలో ఒక సీటు బీజేపీ మాదిగలకు ఇస్తుందా? పోనీ బీఆర్ఎస్ మాదిగలు పెడుతుందా? పోటీలో పెట్టచ్చు బీఆర్ఎస్ కూడా, వాళ్ళకు కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి బీఆర్ఎస్ మాదిగలు పెడుతుందా, ఇస్తుందా? మరి ఇవాళ మాదిగలకు తీరని అన్యాయం చేస్తున్న పార్టీలు, ఈ పార్టీలన్నీ కూడా మాదిగలకు తీరని అన్యాయం చేస్తున్నట్టే కదా. అది కాంగ్రెస్ అయితే తీ దుర్మార్గమైన అన్యాయం, కంప్లీట్ గా మాలల పార్టీ అనేది ఇవాళ మా మందకృష్ణ మాదిగ గారు వందస్తమానం ఆరోపణ చేస్తున్న విధానం అయితే వాస్తవం. అదే మాలల పార్టీ, మరి అది మాలల పార్టీగా ముద్రపడ్డ పార్టీ. మల్లికార్జున ఖర్గే నుండి భట్టి విక్రమార్క వరకు, వివేక్ వెంకటస్వామి వరకు ఇవాళ ఎవ్వరు చూసినా కూడా నీకు కాంగ్రెస్ లో కీలకమైన పదవులన్నీ కూడా మాలలకే దక్కినాయి. చివరికి ఎంపీలు కూడా మూడు ఎంపీలు కూడా రెండు మాలలకే దక్కినాయి, ఒకటి మాదిగ గాని బయటకు దక్కిపోయింది. సో మరి ఈ పరిస్థితులలో మాదిగ మహాశక్తి పేరు మీద కూడా మోత్కుపల్లి నరసింహులన్న నేతృత్వంలో ఈ మధ్య కాలంలో వరంగల్ జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో సమావేశాలు కూడా జరిగినాయి. రేపు ఖమ్మం జిల్లా కూడా జరగడానికి ప్రయత్నం జరుగుతుంది. ఇవాళ మోత్కుపల్లి నరసింహులు గారు కూడా మరి ఈ విషయంలో ఏం మాట్లాడుతున్నారో చూడాలి. మరి ఈ రాజ్యసభకు మాదిగలని ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ఆ రోజు మాదిగ ఓట్లు దండుకొని మాదిగ కానటువంటి కడియం కావ్యం గెలిపించుకున్న కడియం శ్రీహరి ఏం మాట్లాడుతాడో చూడాలి. మరి మాదిగలకు రాజ్యసభ ఏమంటాడా కడియం శ్రీహరి? వద్దంటాడా? అసలు మాట్లాడతాడా? మాదిగలు నాగర్ కర్నూలులో అత్యధికంగా మాదిగలు ఉన్న జిల్లా, ఆ జిల్లాలో కూడా మాలలకు ఇచ్చి గెలిపించండి రేవంత్ రెడ్డి. ఆనాడు మాదిగలకు రాజ్యసభ ఇస్తానని రేవంత్ రెడ్డి, మీరు ఓట్లు వేయండి అంటే మా వాళ్ళంతా ఓట్లు వేసిండ్రు. మరి అలా మాదిగలకు మొండి చేయ చూపెడతాడా రేవంత్ రెడ్డి? మాదిగలకు మొండి చేయ చూపెడితే రేవంత్ రెడ్డి కుర్చీకి ఎసరస్తుందనే విషయాన్ని రేవంత్ రెడ్డి గమనించాలి. సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీ వాళ్ళ రాజ్యసభ ఆ సీట్ కనుక మా కమ్యూనిటీకి ఇవ్వకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రశ్నే లేదని చెప్పేసి ఆ జాతిలో పుట్టిన బిడ్డగా కూడా నేను రేవంత్ రెడ్డిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్న. ఆర్పీఐ పార్టీ అధ్యక్షుడిగా ఇవాళ నేను మాదిగని కాబట్టి ఇక్కడ మాదిగకు ఆర్పీఐ పార్టీ ప్రాధాన్యత ఇచ్చింది, అక్కడ మాలకు ఆంధ్రప్రదేశ్లో మాలకు ఇచ్చింది, అక్కడ మాలలో అత్యధిక జనాభా, ఇక్కడ మాదిగలో అత్యధిక జనాభా కాబట్టి ఆర్పీఐ పార్టీ అక్కడ మాలలకు ఇక్కడ మాదిగలకు ఇచ్చింది, అధిక ప్రాధాన్యత ఇచ్చింది. మా జాతీయ అధ్యక్షుడు మేము భీమరావు అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాము. మాదిగలకు రాజ్యసభ ఇవ్వడాన్ని ఆర్పీఐ పార్టీ స్వాగతిస్తుంది. మీరు ఏదైతే మాదిగలకు ఇస్తానన్న హామీ ఏదైతే ఉందో ఆ హామీని నెరవేర్చకపోతే ఎట్టి పరిస్థితుల్లో మాదిగలు నిన్ను రెండోసారి ముఖ్యమంత్రి పీఠం రాకుండా అడ్డుకుంటారనే విషయాన్ని రేవంత్ రెడ్డి గమనించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అడుగడుగునా నిలదీస్తారు. రానున్న జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ మాదిగల యొక్క సత్తా ఏంటిదో ఇవాళ తెలియజేయాల్సిందిగా నేను మాదిగల పక్షాన పిలిపిస్తున్నా. మాదిగలారా మేల్కొనండి. ఈ యొక్క దొరల యొక్క ఆధిపత్యాన్ని ఇవాళ మీరు ప్రశ్నించకపోతే మీకు అస్తిత్వం ఉండదు, మీకు అధికారం అసలే రాదు. దగ్గర దగ్గర కోటి మంది మాదిగల్ని ఇవాళ నేను కోరుతున్నా, మీరంతా కూడా అగ్రవర్ణ రాజకీయ పార్టీలను నిలదీయండి, మీ వాటా కోసం తెలియజేస్తున్నా. జై భీమ్, జై పూలే, జై పెరియార్.